ఒక్క విషయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఖచ్చితంగా మెచ్చుకోవాలబ్బా. ఎందుకంటే విలువలు, సిద్ధాంతాలు, నీతి, నిజాయితీ, నైతికత అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుల దగ్గర నుంచి, పార్టీల దగ్గర నుంచి, పత్రికల దగ్గర నుంచి, టీవీ ఛానళ్ళ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు వాళ్ళు వాళ్ళ ఒరిజినాలిటీ ఏంటో బయట పెట్టుకునే పరిస్థితి, దిగజారడానికి ఇక మెట్లు లేవు అనుకున్న ప్రతిసారి వాళ్ళు మరింత దిగజారిపోతున్నారు. అంటే వాళ్ళు చెప్పే హుందాతనం ఎక్కడికి పోయిందో, వాళ్ళు చెప్పే ఐడియాలజీ ఎక్కడికి పోయిందో, వాళ్ళు చెప్పే నీతి ఎక్కడికి పోయిందో, వాళ్ళు చెప్పే నైతికత ఎక్కడికి పోయిందో, వాళ్ళు మాట్లాడే స్టాండర్డ్స్ ఎక్కడికి పోయాయో జగన్మోహన్ రెడ్డి అనే ఒక పేరును చూసి కొట్ ప్రవాహంలో కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి. పత్రికలకు నైతిక విలువలు లేవు, మీడియాలకు నైతిక విలువలు లేవు, పార్టీలు మాట్లాడే భాష బాగాలేదు, బాగాలేదు కాదు ఇంకా అది అసలు దరిద్రమైన భాష. పీకుతావా నా కొడక లాంటి పదాలు యథేచ్ఛగా యథేచ్ఛగా రాజకీయ పార్టీలు మాట్లాడడము, లేకుంటే టీవీ ఛానల్లో రాయడము, అది పత్రికలు కూడా, అది కూడా చంద్రబాబు నాయుడు గారి రాజగురువు రామోజీరావు గారి పత్రికలో కొన్ని అదిగో భాషలో బ్యాలెన్స్ ఉంటుందని, అదిగో వాళ్ళు కాసింత పద్ధతిగా రాస్తారని ఇట్లా అనుకునే వాళ్ళకు కూడా ఏహే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు మీరు అట్లా అనుకోకండి, మేము అలా ఉండలేం రా బాబు అని చెప్పి, అలా ఉండలేం రా బాబు అని చెప్పి మరి ఏ స్థాయికి దిగజారు రాస్తున్నారంటే మనకందరికీ తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీ మీడియాకు వీళ్ళందరికీ కనుక దస్తగిరి అని ఆయన ఒక స్టార్ సెలబ్రిటీ, ఆయన ఏదైనా మాట్లాడినాడు అంటే వీళ్ళు పతాక శీర్షికలకేస్తారు, మెయిన్ పేజీలో రాసుకుంటూ వస్తారు. అండ్ అదే సమయంలో తాజాగా నిన్న మీడియా సమావేశం పెట్టి ఆ పోటు ఆ పోటు మనిషి మీడియా సమావేశం పెట్టి వివేకానంద హత్యతో జగన్కు సంబంధం ఉంది, జగన్ను విచారించాలి, ఏం జగన్ ఏం పీకుతాడు, ఎందుకో జడ్జీలకు లేఖలు రాస్తున్నా, పోలీసులకు లేఖలు రాస్తున్నా, మన కర్మ కాకపోతే అరే నేను అట్లా చంపినా ఇట్లా చంపినా ఈడ గుద్దినా ఈళ్ళ కోసినా అది ఇది అని చెప్పినాడు వాడు స్టార్ క్యాంపెయినరు. వాడు మీడియా సమావేశాలు పెడితే వీళ్ళు ఏమంటారు, ఇంత కవరేజ్ ఇవ్వడం, లైవ్లు ఇవ్వడం, పతాక శీర్షికల్లో రాయడం, మెయిన్ పేజీల్లో రాయడం ఏం కర్మ. అందుకే అంటాను జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో తోపయ్యా నువ్వు, వీళ్ళందరినీ ఎక్కడికి దిగజార్చావు అక్కడికి దిగజార్చేసావు. చివరికి రామోజీరావు గారి పత్రిక కూడా రాసిన భాష చూడండి, ఆయన ఏదో మీడియా సమావేశం పెట్టి ఎప్పుడూ చెప్పేటివే మళ్ళీ చెప్పి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి నన్ను కడప జైల్లో ఉన్నాడు వచ్చాడు, మేము అనుకూ మన మాకు అనుకూలంగా నువ్వు చెప్పకపోతే నిన్ను చంపుతాం, నేను జైల్లో ఉన్నావు కాబట్టి నువ్వు బ్రతికి నువ్వు జైల్లో ఉన్నావు కాబట్టి బ్రతికిపోయినాం, లేకుంటే నేను అవినాష్ రెడ్డి కలిసి నిన్ను నరికి పాడేసేవాళ్ళం నా కొడక అని అన్నాడట. ఎవడైనా చంపేవాడు చంపుతామంటాడు కానీ నేను అవినాష్ రెడ్డి కలిసి చంపుతాం, అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కలిసి చంపుతారు, జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోదీ కలిసి చంపుతాడు. ఎవరన్నా ఎంత తిక్కలోడన్నా చెబుతాడా, ఈడేందో చెబుతున్నాడు. కానీ అదే ఇంకా చెప్పాను కదా, కొందరికి వినసొంపుగా ఉంటుంది, కామన్ సెన్స్ ఏముండదు కదా. సో వాళ్ళను సాటిస్ఫై చేయడం కోసం ఇవన్నీ అని చెప్పి చంపుతాం నా కొడక అని అన్నాడట. ఈ పత్రికలు ఏం చేయాలి, ఆ భాష రాస్తారా? కానీ రామోజీరావు గారి పత్రిక నా కొడక అనే భాష యథేచ్ఛగా వాడేశారు, యథేచ్ఛగా. నాకు అనిపించింది మరి అక్కడితోనే ఎందుకు, పక్కనే ఇంకో హెడ్డింగ్ పెట్టేసి ఢిల్లీలో రఘురామకృష్ణంరాజు ఉన్నారు కదా, ఆయన కూడా నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కొడుకులారా నీళ్ళల్లో చెప్పు నానబెట్టి చెప్పు తీసుకొని కొడతా లా డాష్ డైరెక్ట్ వాడేశారు. మనకంత ఏమంటారు బాబోయ్, అంత గొప్ప సంస్కారం మనకు లేదులేండి, డైరెక్ట్గా లా కొడక అని డైరెక్ట్ ఆ పదం వాడే అంత అబ్బో నెవర్ వాడేశారు డైరెక్ట్గా. మరి అది కానీ రాసేసింటే అయిపోయాయి. రఘురామకృష్ణరాజు వైసీపీ నాయకుల మీద చెప్పుతో కొడతా ఆ కొడకల్లారా లా డాష్ కొడకల్లారా అని చెప్పి రాశాడని చెప్పి అది ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. ఆయన మీడియా సమావేశంలో అవే మాట్లాడారు, అది కానీ రాసేసింటే సరిపోయేది. ఈ పక్కన నా కొడక అని రాయడానికి దీనికి పెద్ద తేడా ఏముంది, సరిపోయేది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి మాత్రం తోపు అంటే తోపు అంతే. వీళ్ళందరి ఒరిజినాలిటీ బయట పెట్టేసి ఇచ్చారు. వీళ్ళు చెప్పినటువంటి ఏవి నిజాలు కాదు, సిద్ధాంతం లేవు, పాడు లేదు, ఏం లేదు. అల్టిమేట్గా రాజకీయం కోసం, అధికారం కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం, వాళ్ళ వాళ్ళు అధికారంలో ఉండడం కోసం ఎంతకైనా తెగిస్తారు అని చెప్పి వీళ్ళ రూపాన్ని జనం ముందైతే బ్రహ్మాండంగా ఆవిష్కరించారు.